నాన్నగారి తర్వాత ఆగిపోయిన ఇరిగేషన్ పనులన్నీ కూడా మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. చిత్రావతిలో డ్యామ్ గంది నాన్నగారి హయాంలో డ్యామ్ పూర్తిగా నిర్మించడం జరిగింది. అంతకుముందు దశాబ్దాల పాటు ఎవరూ కూడా పట్టించుకోని పరిస్థితి. అటువంటి చిత్రావతిలో ఈరోజు పది టీఎంసీల నీరు నింపింది నింపగలిగినాము అని అంటే కారణం మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల యాభై కోట్ల రూపాయలతో are and are package పూర్తిగా పనులు చేయించాము కాబట్టి చిత్రావతిలో నీళ్లు నిలిచాయి. పక్కనే గండికోట కనిపిస్తుంది, ఇరవై ఏడు టీఎంసీల కెపాసిటీ, కనీసం పది పదమూడు టీఎంసీలు నీళ్లు నింపలేని పరిస్థితి. ఐదు సంవత్సరాల గత పాలన చూసాం, ఎవ్వరూ పట్టించుకోలేదు. అదే గండికోటకు మరో ఐదు వందల యాభై కోట్ల రూపాయల are and are కింద మీ బిడ్డ ఇచ్చిన తర్వాతనే ఈ రోజు ఇరవై ఏడు టీఎంసీల నీళ్లు ఈ రోజు గండికోటలో కనిపిస్తా ఉన్నాయి. ఏ రోజు కూడా బ్రహ్మం సాగరంలో గత ప్రభుత్వ హయాంలో ఏ రోజు కూడా కనీసం ఐదారు టీఎంసీలు కూడా నీళ్లు నింపని పరిస్థితి. అటువంటి బ్రహ్మం సాగర్కు ఈరోజు మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్షరాల తెలుగుగంగ కెనాల్ మోడర్నైజేషన్ కింద అక్షరాల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి zero to forty two kilometres ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఈరోజు బ్రహ్మం సాగరంలో పదిహేడు టీఎంసీల కెపాసిటీతో, ఫుల్ రిజర్వాయర్ కెపాసిటీతో ఈరోజు నీళ్లు నిలబడ్డాయి. ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి నాన్నగారు చనిపోయిన తర్వాత ఏ రోజు కూడా మన జిల్లా గురించి కానీ, ఈ జిల్లా ప్రాజెక్టుల గురించి కానీ, ఈ జిల్లాలో రైతాంగం గురించి కానీ ఏ రోజు కూడా పట్టించుకున్న దాఖలాలు గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. ఈరోజు మళ్ళీ జిల్లాలో ప్రతి ప్రాజెక్టు గురించి ఆలోచన చేసి ప్రతి అడుగు వేసే పరిస్థితి ఈరోజు ఉంది అని అంటే మీ బిడ్డ ఈరోజు ఈ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు కాబట్టే ఇది జరుగుతూ ఉంది అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తున్నాను, సవినయంగా తెలియజేస్తున్నాను.